తెలుగుదేశం పార్టీ తలపెట్టిన మహానాడు బహిరంగ సభకు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ ఆధ్వర్యంలో రాపూరు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో బయలుదేరారు. బస్సులు, కార్లు, ఇతర వాహనాలకు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మండలంలో పసుపు పండుగ వాతావరణం నెలకొనింది. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహానాడు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నిన్న రెండు రోజులు ఫుల్ సక్సెస్ చంద్రబాబు లోకేష్ గారి ఆధ్వర్యంలో.
మహానాడుకి తరలి వెళ్తున్నటువంటి వెంకటగిరి నియోజకవర్గం నుంచి నూట పది బస్సులు, ఐదు వేల మంది తరలి వెళ్తున్నారు. ఈరోజు మహానాడు సక్సెస్ఫుల్ గా బ్రహ్మాండంగా జరగబోతా ఉంది. అందుకనే తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇది నలభై మూడవ మహానాడు కాబట్టి కడపలో పెట్టారు. కడపలో ఛాలెంజ్ గా సక్సెస్ చేయాలనే లెక్కతో అన్ని నియోజకవర్గాల నుంచి తరలి వెళ్తున్నటువంటి బస్సులు ఒక్కొక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడి నుంచి ఐదు వేలు, దగ్గర దగ్గర పదివేలు, పదహైదు వేలు, ఆ విధంగా వస్తున్నటువంటి ఐదు లక్షల మందితో ఈ రోజు మహానాడు జరగబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మహానాడు కార్యక్రమానికి రెండు రోజులు జరిగినది. మూడో రోజు బహిరంగ సభకి మన మా రాపూరు మండలంలోనే ఇరవై ఒక్క గ్రామ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కనీసం ఇరవై రెండు బస్సులు, ఇరవై మూడు బస్సులతో, ఇరవై ముప్పై కార్లతో అందరూ బహిరంగ సభకి తరలి వెళ్తున్నారు. మహానాడు కార్యక్రమం అనంటే మనకు సంక్రాంతి పండగ ఏ విధంగా వస్తుందో అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి సంక్రాంతి పండగ వచ్చినట్టుగా మహానాడు వచ్చిన సందర్భంగా ఆ ఉత్సాహంగా ఈ రాపూర్ మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉత్సాహంగా ఇక్కడి నుంచి బయలుదేరటం జరిగింది. ఇప్పుడే మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా ఇక్కడ జెండా ఊపి బస్సును ప్రారంభించి ఇది చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంకా కూడా మరికొంతమంది ఇంకా వెనక నుంచి వస్తున్నారు. వాళ్ళందరూ నాయకులు కూడా అందరూ జాగ్రత్తగా పోయి కార్యక్రమాన్ని చూసుకొని జాగ్రత్తగా మళ్ళా తిరిగి ఇంటికి సురక్షితంగా చేరాలని మేము తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా కోరుకోవటం జరుగుతుంది.
వేలాది మంది తరలి మహానాడు కార్యక్రమానికి బయలుదేరారు. అందరూ చాలా కష్టపడి మా పార్టీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ ఎంతో నమ్మకంతో, ఎంతో ఆనంద ఉత్సాహాలతో మహానాడుకి తరలి తరలి వెళ్తున్నారు.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు రెండు వేల ఇరవై ఐదును జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, V P R foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్.